అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. శ్రీకాళహస్తిలో మొన్న ఒక మర్డర్ జరిగిందని మీ అందరికీ తెలుసు. కోట వినుత గారు అలాగే వారి భర్త గారైన చంద్రబాబు గారు కలిసి వాళ్ళ డ్రైవర్ అయిన రాయుడిని హత్య చేసి చెన్నై కాలువలో పారేశారనేది అందరికీ తెలిసిన విషయం. అయితే వాళ్ళు నేరం ఒప్పుకున్నారు. చెన్నై పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా పంపించారు. వాళ్ళిద్దరితో పాటు మరో ముగ్గురు కూడా దీనిలో ప్రమేయం ఉందని చెన్నై పోలీసులు గుర్తించి మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఈ తప్పు చేసిన కారణంగా కోట వినుత గారిని జనసేన పార్టీ ఇన్ఛార్జి పదవి నుంచి బహిష్కరించడం కూడా జరిగింది. ఒకటి పార్టీ పరంగా వాళ్ళకి శిక్ష పడింది, రెండు చట్టపరంగా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. నిజానికి ఈ సమస్యకి అక్కడితో ఎండ్ కార్డ్ పడాలి. కానీ విష ప్రచారం చేసే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలకి అంత త్వరగా పరిష్కారం రానివ్వరు. వాళ్ళు ఈ సంఘటన వక్రీకరించి శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారైన బొజ్జల సుధీర్ రెడ్డి గారిని ఈరోజు విపరీతంగా విమర్శిస్తూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అయితే బొజ్జల సుధీర్ రెడ్డి గారితో నాకున్న పరిచయం మేరకు నేను ఈ వీడియో ఆయన కోసం మాట్లాడుతున్నాను. అక్కడ జరిగిన విషయాలేంటి, వాస్తవాలేంటి నాకేం తెలీదు. కానీ నాకు తెలిసినంతలో జనరల్గా ఒక లాజిక్ అంటూ ఉంటుంది. ఆ లాజిక్తో ఆలోచించినా కూడా ఎక్కడ సుధీర్ రెడ్డి గారి ప్రమేయం దానిలో ఉండటానికి ఆస్కారం కనిపించట్లేదు. నేను ఇలా మాట్లాడితే వైసీపీ వాళ్ళు అన్నీ ఎర్రెక్కిపోతారు. మేమంటాం ఏంటి, ఆ కోట వినుత గారి భర్త అయిన చంద్రబాబు గారే మీడియా ముందే అన్నారు బొజ్జల సుధీర్ రెడ్డి హస్తం ఉంది దీని వెనకాల అని చెప్పి ఆయన అన్నాడు, కాబట్టి మేము అల్లుకుపోతున్నాం అంటారు. వాస్తవానికి ఈ వైసీపీ వాళ్ళకి ఏంటంటే కోట వినుత గారు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మాత్రమే ఆ నియోజకవర్గంలో, ఆవిడ ఎమ్మెల్యే గారు కాదు. ఒకవేళ ఆవిడే ఎమ్మెల్యే గారు అయితే వీళ్ళు చాలా ఆనందపడతారు. కేవలం ఇన్ఛార్జే కాబట్టి ఆ ఇన్ఛార్జ్ పోస్ట్ నుంచి కూడా జనసేన పార్టీ దూరం పెట్టేటప్పటికి ఇప్పుడు ఈ మర్డర్ కేసుని కూటమి మీద ఎలాగైనా సరే బురద జల్లాలంటే ఖచ్చితంగా అక్కడ అధికారంలో ఉన్న ఎమ్మెల్యే మీదే బురద జల్లాలనేది వైసీపీ వాళ్ళ కుట్ర. ఆ క్రమంలోనే బొజ్జల సుధీర్ రెడ్డి గారి పేరుని తెరపైకి తీసుకొచ్చి ప్రతి అడ్డమైనోడు అనాలిసిస్ చేస్తున్నాడు వైసీపీ నుంచి వచ్చి. అయితే వీళ్ళు రెండు వెర్షన్లు చెప్తున్నారండి. ఒకటి ఏంటంటే ఎవరైతే డ్రైవర్ రాయుడు ఉన్నాడో ఆ రాయుడు అనే వ్యక్తిని బొజ్జల సుధీర్ రెడ్డి గారు కొనేశారు. కొనేసి ఆ రాయుడితో వినుత గారి పర్సనల్ వీడియోలు తీయించారు అనేది ఒక వెర్షన్ చెప్పుకొస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇక రెండో వెర్షన్ అయితే మరి దారుణంగా ఉంది, సాక్షి మీడియా వెర్షన్. అది సాక్షి మీడియాని వైఎస్ భారతిరెడ్డి గారిని ఒక మహిళ ఆధ్వర్యంలో నడుస్తున్న మీడియా నోటికి ఏదొస్తే అది వాగుతుంది. కోట వినుత గారికి అలాగే రాయుడు అనే వాళ్ళకి ఏదో సంబంధం ఉన్నట్టు, వాళ్ళిద్దరు పర్సనల్ వీడియోలు బయట పెడతానని రాయుడు బెదిరించాడని చెన్నై పోలీసులు చెప్పారని సాక్షి వాళ్ళు చెప్తున్నారు. నిజానికి చెన్నై పోలీసులు అలా ఎక్కడ చెప్పినట్టు నాకైతే కనపడలేదు. అయితే ఈ సాక్షి మీడియా చెప్పే దరిద్రమైన వెర్షన్ పక్కన పెడితే ఒకవేళ ఆ మొదటి చెప్పే వెర్షనే కరెక్ట్ అనుకుందాం. బొజ్జల శ్రీధర్ రెడ్డి గారు ఈ రాయుడిని ఉపయోగించి కోట వినుత గారు పర్సనల్ వీడియోలు తెప్పించడానికి ప్రయత్నం చేశాడు అనుకుందాం. కాసేపు అదే నిజం అనుకుందాం, వైసీపీ వాళ్ళు చెప్పేదే నిజం అనుకుందాం. ఆవిడ పర్సనల్ వీడియోలు ఇప్పుడు ఎందుకు ఈయనకి?
ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో శ్రీకాళహస్తి నియోజకవర్గం సీటు తెలుగుదేశం పార్టీ కేటాయించారు పొత్తులో భాగంగా. తెలుగుదేశం పార్టీ బొజ్జల శ్రీధర్ రెడ్డి గారిని, ఆయన అంతకుముందు వైఎస్ఆర్సీపీ మీద చాలా ధైర్యంగా పోరాడిన వ్యక్తి. ఆయన పోరాటానికి మెచ్చిన చంద్రబాబు నాయుడు గారు, ఆయన యువకుడు కాబట్టి ఆయనకు అక్కడ ఎమ్మెల్యేగా సీటు కూడా ఇచ్చారు. శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేశారు, భారీ మెజార్టీతో నెగ్గాడు. ఇప్పుడు ఆయన ఒకవేళ ఏమైనా టార్గెట్ చేయాలంటే వైసీపీ ఇన్ఛార్జిని టార్గెట్ చేస్తాడు, కానీ కూటమిలోనూ ఉన్న మిత్రపక్షానికి సంబంధించిన ఇన్ఛార్జిని ఇప్పుడు టార్గెట్ చేయడం వల్ల బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఏం ఉపయోగం? ఆవిడ పర్సనల్ వీడియోలు తెప్పించుకోవడం ద్వారా ఆవిడ్ని బదనాం చేయాల్సిన అవసరం ఇప్పుడేంటి సుధీర్ రెడ్డి గారికి? ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వచ్చేసింది, ఆ సీటు జనసేనకి వెళ్ళిపోతుంది అనే పరిస్థితిలో ఉంటే, ఓహో జనసేనకి వెళ్ళిపోయేలాగుంది, మనం ఏదైనా చేసామని ఆయన ఏదైనా చేశాడని ఆరోపించారంటే ఎంతో కొంత దాన్ని అర్థం చేసుకోవచ్చు. లేదు, కోట వినుత గారే ఇప్పుడు అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, బొజ్జల సుధీర్ రెడ్డి గారు అక్కడ కేవలం టీడీపీ ఇన్ఛార్జిగా మాత్రమే కొనసాగుతున్నారు కాబట్టి ఆవిడ మీద ఏదోలా దుష్ప్రచారం చేసేస్తే, ఆవిడ పార్టీని నేను సస్పెండ్ చేయించేస్తే ఆ నియోజకవర్గ అధికారాలన్నీ సుధీర్ రెడ్డి గారి చేతిలోకి వస్తాయని ఆశపడి ఇదంతా చేశాడన్నా కూడా ఎంతో కొంత నమ్మొచ్చు. అరే, శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి సుధీర్ రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే, ఆయన చేతిలో అన్ని అధికారాలు ఉన్నాయి. ఈ సమయంలో మిత్రపక్షానికి సంబంధించిన ఇన్ఛార్జిని టార్గెట్ చేయాల్సిన అవసరం సుధీర్ రెడ్డి గారికి ఏమొస్తుంది అనేది నా లాజిక్ పాయింట్. అయితే మీరు అడగొచ్చు, మరి ఆ కోట వినుత గారు భర్త గారు చెప్పారు కదా అని. ఇప్పుడు వాళ్ళు ఒక పొరపాటు చేశారు, ఒక నేరం చేశారు. నేరం చేసిన వ్యక్తులు ఎందుకు చేశారు నేరం అంటే దానికి ఏదో ఒక కారణం చెప్పుకుని వాళ్ళని వాళ్ళు సమర్థించుకోవాలి కాబట్టి సరే ఏదో ఒకటి అని ఉంటారు. వాళ్ళు ఆల్రెడీ నేరం చేసిన వ్యక్తులు, వాళ్ళ మాటకు అంత క్రెడిబిలిటీ ఏముంటుంది? సరే ఓకే, వాళ్ళు అన్న మాట కరెక్ట్ అయితే నిజంగానే బొజ్జల సుధీర్ రెడ్డి గారు రాయుడు అనే డ్రైవర్ను ఉపయోగించి వినుత గారి పర్సనల్ వీడియోలు తీయించుంటే, ఆ మాట రాయుడు కనుక వీళ్ళకి చెప్పుంటే, ఎవరికి, కోట వినుత గారికి వాళ్ళ భర్త గారికి చెప్పుంటే కనుక వాళ్ళు వెంటనే చేయాల్సిన పనేంటి? వాళ్ళు ఏం చేసి ఉండేవారు? అదే నిజమైతే వెంటనే ఆ రాయుడు మాట్లాడిన మాట ఆ వీడియో క్లిప్ తీసుకుని, ఇదిగోండి బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఇలా ఒక మహిళ పట్ల ఇలా బిహేవ్ చేశాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే ఏంటి పరిస్థితి? చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఉంటే ఏంటి పరిస్థితి? సుధీర్ రెడ్డి గారిని సస్పెండే చేసేస్తారు కదా డైరెక్ట్గా, ఏమో చెప్పలేం, బర్తరఫ్ కూడా చేసేస్తారు. అంత అవకాశం వినుత గారికి వాళ్ళ భర్త చేతిలో ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకోకుండా రాయుడిని ఎందుకు చంపుతారు? రాయుడిని చంపాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? సుధీర్ రెడ్డి గారు అయితే వినుత గారికి లేకపోతే వినుత గారి భర్తకి సుపారీ ఇచ్చి అయితే రాయుడిని చంపించి ఉండరు కదా, చంపింది అయితే వీళ్లే కదా, ఆ పొరపాటు అయితే వీళ్ళ చేతులారా వీళ్ళు చేసుకున్నదే కదా.
దానిలో ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం ఉంటుందండి? పైగా ఈ రాయుడు అనే వ్యక్తి వేళ రేపు జాయిన్ అయినోడా వాళ్ళ దగ్గర ఏడు సంవత్సరాల నుంచి ఉంటున్నాడట. ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గరే పనిచేస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లోకి బెడ్రూమ్లోకి వెళ్ళగలిగేంత చనువు, సొంత ఇంట్లో కుటుంబ సభ్యుడికి ఇచ్చినంత చనువు ఆ రాయుడు అనే కుర్రోడికి వాళ్ళు ఇచ్చినప్పుడు ఒకవేళ ఏమన్నా అయితే గీతే వాళ్ళ పొరపాటు అవుతుంది. అది ఇతను సరిగ్గా ఎస్టిమేట్ చేయకుండా ఈ రాయుడు అనే కుర్రోడిని వాళ్ళని నమ్మి అక్కడ దాకా తీసుకెళ్ళి వాళ్ళు మోసపోవడం అనేది అయితే వాళ్ళ పొరపాటు అవుద్ది, లేదా వాళ్ళని మోసం చేయడం అనేది రాయుడు పొరపాటు అవుతుంది తప్ప దీంట్లో బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఏంటండి సంబంధం? పైగా ఇప్పుడున్న ఈ జమానాలో ఏదైనా ఒకవేళ వీడియో వచ్చింది అనుకుందామండి, వినుత గారి వీడియో ఏదైనా ఆవిడ బట్టలు మార్చుకుంటున్నప్పుడు వీడియో వచ్చింది అనుకోండి, దాన్ని ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్రియేట్ చేసిన వీడియో అను, ఏ డీప్ సీక్ వీడియో లేకపోతే డీప్ ఫేస్, చాలా రకరకాల యాప్లు వచ్చేసాయి ఇప్పుడు. అలా ఏదో క్రియేట్ చేసిన వీడియో ఏదైనా కొట్టిపారెత్తే అయిపోను. లేదా మొన్న చేబ్రోలు కిరణ్ ఒక వీడియో మాట్లాడాడు వైఎస్ భారతీరెడ్డి గారి మీద. ఆ వీడియో ఇప్పుడు ఎక్కడ ప్లే చేసినా సరే ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోద్ది. ఆటోమేటిక్గా ఆ ఏదైతే ప్లే చేశారో ఆ ప్లే చేసిన యూట్యూబ్ ఛానల్ మీద స్ట్రైక్ కూడా పడిపోతుంది. సో వినుత గారి వీడియో అలాంటిది ఏదైనా ఉన్నా అలా బయటకు వచ్చినప్పుడు దాన్ని మనం అలా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. పైగా ఒక మహిళని ఇలాగా అవమానకరంగా, అది కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థి పట్లే ఇలా బిహేవ్ చేశారు అంటే కనుక వాళ్ళకి ఎంత గట్టి, ఎంత కఠినమైన శిక్ష పడును. వినుత గారు కానీ వాళ్ళ భర్త గారు కానీ వాళ్ళు సరైన దారిలో వెళ్ళలేదు. ఈ ఆధారాలు పట్టుకుని పవన్ కళ్యాణ్ గారిని కలిసినా, లోకేష్ గారిని కలిసినా, చంద్రబాబు నాయుడు గారిని కలిసినా వీళ్ళకి క్రెడిబిలిటీ పెరుగును, వాళ్ళకి కఠినమైన శిక్ష పడును. దానికి కారణమైన వాళ్ళకి. వీళ్ళేమో అది వదిలేసి క్షణికావేశంలో, ఉద్రేకంలో ఎక్కువ మనిషి ప్రాణం తీసేశారు. ఒక మనిషి ప్రాణం తీసేయటమే కాకుండా దీనికి కారణం మళ్ళీ పలానా ఎమ్మెల్యే గారని ఒక మాట అనేస్తే ఇంకా ఎమ్మెల్యే గారు బాధ్యుడు అయిపోతాడండి. అయితే ఇక్కడ మరి ఇంకో బుల్లెట్ పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సింది, ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఈ విషయం జరిగిన తర్వాత తిరుపతి ఎమ్మెల్యే గారు, జనసేన ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన ఏమంటాడంటే, కోట వినుత గారి పద్ధతి ఒక నెల రోజుల నుంచి సరిగా లేదు, జనసేన పార్టీకి వ్యతిరేకంగా ఉంది ఆవిడ, పైగా ఇప్పుడు ఈ మర్డర్ కేసు విషయంలో కూడా ఆవిడ ఇన్వాల్వ్ అయి ఉన్నదని ఆరోపణలు వచ్చాయి కాబట్టి మేము ఆవిడ్ని పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాం అన్నాడు ఆయన.
శ్రీమతి వినుత కోట ఆమె వ్యవహార శైలి గత నెల రోజులుగా పార్టీ జనసేన పార్టీకి విరుద్ధంగా, విధి విధానాలకు విరుద్ధంగా నడుచుకోవడం వలన కొంచెం పార్టీ దూరం పెట్టడం జరిగింది.
అంటే దాదాపు ఈ మర్డర్ జరగకముందు ఒక నెల రోజుల నుంచే ఆవిడికి జనసేన పార్టీతో సరైన సంబంధాలు లేవు, జనసేన పార్టీతో సంబంధాలు కట్ అయిపోయాయి. మరి ఒక ఇన్ఛార్జ్ పట్ల జనసేన పార్టీ సంబంధాలు కట్ చేసుకుందంటే అక్కడ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు పార్టీకి పూర్తి విరుద్ధంగా ఉన్నాయనే కదా అర్థం. సరే, వాళ్ళు ఏ కారణంతో చేసినా, వాళ్ళకి ఎంత పెద్ద కారణం ఉన్నా సరే ఒక మనిషి ప్రాణం తీసే హక్కు ఎవరికీ లేదు.
ఈవేళ ఆ రాయుడు ప్రాణం తీశారు, వీళ్ళిద్దరూ కూడా జీవితాలను కోల్పోయారు. వీళ్ళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటే వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరుని. కానీ ఈ రోజున సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా వచ్చి ఒక పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీలో ఒక నియోజకవర్గ ఇన్ఛార్జి స్థాయి సంపాదించుకున్నారంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఉంటారు. వాళ్ళ కష్టం మొత్తం ఈ ఉద్రేకపూరితంగా వాళ్ళు చేసిన ఈ హత్యతో మొత్తం కొలాప్స్ అయిపోయింది, మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఒకవేళ నిజంగా అంత పరిస్థితి వచ్చి లేదు ఇప్పుడు ఏదైనా చేసేయాలి, నేను వాళ్ళని కొట్టేయాలి చంపేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా అలాంటి వాళ్ళు దయచేసి మీరు టీడీపీలో కానీ జనసేనలో కానీ ఉంటే ముందు ఆ పార్టీలకి రాజీనామా చేసి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. మీరు ఎలా తగలడతారో అలా తగలడండి. ఎందుకంటే మీరు చేసే పనులకి నిజాయితీగా బ్రతికే నాయకులు కూడా తలదించుకోవాల్సి వస్తుంది, వాళ్ళు కూడా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది మీకు అంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు. అదే పార్టీలో మీకు ఇన్ఛార్జీలుగానో మరోటో మరోటో పదవులు లేకుండా ఉండుంటే మీరు ఏ పని చేసినా ఏ ఏదో పని చేసినా ఆ బ్లేమ్ పార్టీ మీదకి రాకుండా ఉంటుంది. మిమ్మల్ని నమ్మి పార్టీలు గుర్తించి మీకు ఇంత మంచి స్థాయి ఇస్తున్నప్పుడు మీరు పార్టీలకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదేనా? కాబట్టి ఆ కోట వినుత గారి భర్త గారు ఏదో అన్నారు కాబట్టి మేము డైరెక్ట్గా బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద ఏ ఆధారాలు లేకుండా మేము మర్డర్లో ఈయనే ఉన్నాడని చెప్పి ఆరోపణలు చేస్తామంటే మీ అంత ఎదవలు మరొకరు లేరని చెప్పి నేను వైసీపీ పేటీఎం బ్యాచ్కి చెప్తున్నాను. ఎందుకంటే గతంలో వివేకానంద రెడ్డి గారు వచ్చేప్పుడు కూడా ఇలాగే చేశారు, కోడికత్తప్పుడు కూడా ఇలాగే చేశారు, ఇప్పుడు కూడా ఇదే చేస్తున్నారు. మిమ్మల్ని ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితి అయితే లేదు. ఒక ఇన్ఛార్జ్ పొరపాటు చేసింది, హత్య చేసింది అంటే అది కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి అవకాశం లేదు కాబట్టి సిట్టింగ్ ఎమ్మెల్యేని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసేస్తే ఇది కూటమి ప్రభుత్వం మీదకి వచ్చేస్తుందనే మీ పనికి మాలిన ప్రయత్నం ఇప్పటికన్నా ఆపండి రా బాబు. మీ డ్రామాలు చూసి చూసి సిరాకేసేస్తుంది. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, నిజంగా బొజ్జల సుధీర్ రెడ్డి గారికి సంబంధించి ఆయన విషయంలో వాళ్ళ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కంప్లైంట్ ఇచ్చి ఉండేవారు. అంతేగాని రాయుడు ప్రాణం తీసి ఉండేవారు కాదు. రాయుడు ప్రాణం తీయడానికి కారణం మరొకటి మరొకటి ఇంక ఏ కారణాలు ఉన్నాయో అది వాళ్ళు బయటకు వచ్చి చెప్తేనో లేదా పోలీసులు ఎంక్వైరీలోనే తెలియాలి తప్ప ఊహాగానాలతో మాత్రం ఏదీ నిజమవదు. ఇది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే బొజ్జల సుధీర్ రెడ్డి గారితో నాకున్న పరిచయాన్ని బట్టి, ఆయన వ్యక్తిత్వం నాకు తెలుసు కాబట్టి నేను ఈ మాటలు మాట్లాడాను. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.